జై శ్రీరామ్. రామ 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 ఎన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము, ఆశీసులు పొందిన పక్షిరాజు ధన్యము. రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము, వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము, సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము. రామ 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 ఎన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.